హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ 34. కాలేజ్లో పార్టీ కూడా దగ్గర పడడంతో ఇక ప్రసన్న వీడెవడ్రా బాబు నన్నిలా తగులుకున్నాడు అనుకుంటే, అయినా వాడు భలే ఉన్నాడులే హీరోలాగా పిల్లగాడు అనుకొని తనలో తనే నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. ప్రసన్న వచ్చే వరకు ధీరజ్ బాబు వల్లి హాల్లోనే ఉండడంతో మీరు ఇంకా పడుకోలేదా అన్నయ్య వదిన అని అడిగింది. లేదు ప్రసన్న, ఏదో కొత్త మూవీ వస్తుందైతే చూస్తూ ఇక్కడే ఉండిపోయాం. నువ్వు వెళ్ళి నిద్రపో, ఏమైనా కావాలా అని అడిగింది వల్లి. లేదు వదిన, కాలేజ్లోనే ఫుల్గా తినేసా, ఇక ఫ్రెష్ అయ్యి పడుకోవడమే అని ప్రసన్న వెళ్ళిపోవడంతో అమ్మయ్య తమరి చెల్లెలు సేఫ్గా ఇంటికి వచ్చారు కదా బాబు, ఇక మీరు రూమ్కి వస్తే నేను పడుకుంటాను. అటు నా నిద్ర చెడగొట్టి నేను నిద్ర చెడగొట్టుకొని ఇప్పటి వరకు చెల్లెల కోసం చూశారు కదా, ఇక నడవండి అంది వల్లి. నేను ఒక్కడినే ఇక్కడ ఉంటే నువ్వు పడుకుంటావు కదే హాయిగా, నేను వచ్చే వరకు నిన్ను అలా ఎలా హాయిగా పడుకొనిస్తాను అని రూమ్ డోర్ క్లోజ్ చేసి మళ్ళీ డోర్ ఆమె నోరు కూడా క్లోజ్ చేసేశాడు అతడి పెదాలతో. అస్సలు సిగ్గులేదురా నీకు, పెళ్ళైన దగ్గర నుండి కనీసం ఒక్కరోజైనా నన్ను వదిలేస్తున్నావా అని అడిగింది వల్లి ఉక్రోషంగా. ఏయ్, అబద్ధాలు చెప్పావంటే కళ్ళు పోతాయి, నీకు పీరియడ్ టైంలో వదిలేస్తున్నాను కదే అన్నాడు ధీరజ్. అదేదో పాపం జాలి పుట్టి నా మీద దయ కలిగి వదిలేస్తున్నావారా, ఆ టైంలో కలవకూడదు కాబట్టి వదిలేస్తున్నావు సిగ్గులేనోడా, లేకపోతే నిన్ను ఆపడం నా వల్ల అవుతుందా అని ధీరజ్ని నాలుగు దెబ్బలు వేసి అతడి కౌగిలిలో హాయిగా ఒదిగిపోయి నిద్రపోతుంది వల్లి. ఆమె నిద్రపోయాక ఇష్టంగా ఆమె పెదాలపై ముద్దు పెట్టుకొని వల్లి వచ్చాక అతడే లైఫ్ ఎంత కలర్ఫుల్గా మారింది గుర్తు చేసుకొని వాళ్ళ లైఫ్ ఇలాగే ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా సాగిపోవాలి అని కోరుకుంటూ వల్లీని హత్తుకొని నిద్రపోతాడు ధీరజ్. ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా హాయిగా సాగిపోతున్నాయి అందరి జీవితాలు. వల్లి ఇంటి పని అంతా నేర్చుకుంటూ అత్తారింట్లో మంచి పేరు తెచ్చుకుంటూ ఇటు భర్తతో సంతోషమైన లైఫ్ గడుపుతూ ఉంటుంది. రోజు ఉదయాన్నే లేచి ఉన్న పని వాళ్ళు ఇల్లంతా పనిచేసినా కూడా ఏదైనా పని ఉంటే తను చేసుకోవడం, దీపారాధన చేయడం, ఆ తర్వాత ధీరజ్ కోసం అలాగే కుదిరితే ఇంట్లో వాళ్ళకి కాఫీ ప్రిపేర్ చేసి అందరికీ ఇవ్వడం, భర్తకి దగ్గరుండే టిఫిన్ వడ్డించేది. ధీరజ్ని ఆఫీస్కి పంపించాక అతడి కోసం ఆమె లంచ్ వండి అతడికి టిఫిన్ లంచ్ తీసుకెళ్ళి ఇచ్చి రావడం, రాత్రి అవ్వగానే వారి ప్రేమలోకంలో మునిగిపోవడం అన్నీ చాలా బాగా జరిగిపోతున్నాయి. అలా అప్పుడే వల్లీకి ధీరజ్కి పెళ్లి జరిగి సంవత్సరం కూడా అయిపోతుంది. అప్పటికే ప్రసన్న స్టడీస్ కూడా కంప్లీట్ అయ్యి ఇంట్లో ఉంటుంది. ఇక ప్రసన్నకి కూడా ఇంట్లో సంబంధాలు చూడాలి అని ఫిక్స్ అయిపోయారు అందరూ.
అలా ఒకరోజు మన సుధీర్ బాబు వాళ్ళ అమ్మా నాన్నని తీసుకొని వల్లి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఆ రోజు సండే అవ్వడంతో ఇంట్లో అందరూ ఉంటారు. పైగా సుధీర్ వాళ్ళ నాన్నగారు కాలేజీ చైర్మన్ అవ్వడంతో అందరికీ తెలిసే ఉంటారు ఆయన. ధీరజ్కి కూడా ఆయన తెలిసే ఉండడంతో హాయ్ సార్, నమస్తే సార్, మీరు ఇలా మా ఇంటికి అని కాస్త ధీరజ్ షాకింగ్గా అడుగుతాడు. అప్పటికే వల్లి వాళ్ళు తెలిసిన వాళ్ళే అయి ఉంటారని అందరి కోసం జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చి ధీరజ్ పక్కన నిలబడుతుంది. హాయ్ యంగ్ బాయ్, ఈ మధ్యలో ఎక్కడ చూసినా నీ పేరే వినిపిస్తుంది కదా, నువ్వే ఎక్కువగా బిజినెస్లో దూసుకు వెళ్తున్నావని బయట టాక్ అని నవ్వారు సుధీర్ నాన్నగారు అయిన జగన్నాథ్ గారు. ఆయన మాటలకి ధీరజ్ చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. ఏం లేదు బాబు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని నా ఫ్యామిలీతో వచ్చాను. ఇదిగో ఈమె నా భార్య ప్రమీల, ఇదిగో వీడు నా ఒక్కగానొక్క కొడుకు సుధీర్, ఎస్ఆర్ ఇండస్ట్రీస్కి CEO. నీకు తెలిసే ఉంటుంది కదా, వీడు కూడా నీలాగే సేమ్ బిజినెస్ మ్యాన్ అన్నారు జగన్నాథ్ గారు. హా తెలుసు అంకుల్, ఆల్రెడీ మేము కూడా ఒక పార్టీలో మీట్ అయ్యాం అని చెప్పాడు ధీరజ్. వీటి గురించే మాట్లాడాలని వచ్చాను ధీరజ్ ఈరోజు. నమస్కారం అనిల్ గారు అని అనిల్ గారు వైపు తిరిగి, ఏం లేదండి, మా అబ్బాయి మీ అమ్మాయి ప్రసన్నని ఆ రోజు కాలేజ్ ఫంక్షన్లో చూసి ఇష్టపడ్డాడు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు పెళ్ళంటే చేసుకుంటే మీ అమ్మాయినే చేసుకుంటాను అని పట్టుబట్టాడు. ఇన్ని రోజులు మీ అమ్మాయి చదువు పూర్తి అవ్వాలి అని ఆగాడు, కానీ మధ్యలో తన చదువు డిస్టర్బ్ చేయొద్దు అని తనని దూరం నుండే చూస్తూ ప్రేమించేవాడు. ఇదిగో తన చదువు పూర్తి అయిపోయింది కదా, అప్పటి నుండి ఇక వాడు ఆగడం లేదు, మమ్మల్ని ఆగనివ్వడం లేదు మీతో మాట్లాడాలి అని. అందుకే ఇప్పుడు మీ ఇంటికి వచ్చాము అనిల్ గారు, మీతో సంబంధం కుదుర్చుకోవాలి అని. మీ అమ్మాయి ప్రసన్న కూడా మాకు చాలా బాగా నచ్చింది. మేము ఇంతకు ముందే మీ అమ్మాయిని ఫోటోలో కూడా చూసాం. మీకు కూడా మా అబ్బాయి నచ్చితే ఇద్దరికీ పెళ్లి చేద్దాం, ఏమంటారు అని అడిగారు జగన్నాథ్ గారు. అక్కడ ఉన్న అందరికీ కూడా సుధీర్ నచ్చడంతో వాళ్ళకి నో చెప్పడానికి ఎలాంటి ఆప్షన్ కనిపించలేదు. అనిల్ గారు అంతా మా పెద్దబ్బాయి ఇష్టం అండి, ధీరజ్కి నచ్చితే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటారు. అప్పుడే అన్ని బాధ్యతలు కొడుకుపై వేసేశారా మీరు అని, బాబు మీ చెల్లిని నా కొడుకుకి ఇస్తావా అని అడిగారు ఆయన.
సుధీర్ని నో అనడానికి ఎలాంటి క్వాలిటీస్, బ్యాడ్ క్వాలిటీస్ ఏవీ లేవు సుధీర్కి. అందుకే నాకు నా చెల్లికి ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అంకుల్ అని వల్లి ప్రసన్నని పిలుచుకురాపో అని భార్యకి చెప్పాడు ధీరజ్. ఇక సుధీర్ వాళ్ళని చూస్తే చాలా ఉన్నవాళ్ళలాగే అనిపించింది ఇంద్రానికి. అక్కడే ఉంటుంది కదా ఆ ముసలి, ఇక మనవరాలు మంచి సంబంధమే దొరికిందని సంబరపడిపోతూ జరిగే తతంగం అంతా చూస్తుంది. ఇక మన్విత పాప కూడా ఎవరి లోకంలో వాళ్ళు ఉంటే ఇది మాత్రం గుడ్లగూబ కళ్ళేసుకొని ధీరజ్ని తినేలాగా చూస్తూ ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో ఇది రోజుకు 4 గంటలకు ధీరజ్ బాబునే చూస్తే గడిపేస్తుంది తప్ప ఒక్కరోజు కూడా ధీరజ్ కన్నెత్తి దీని వైపు చూసిందే లేదు. అయినా ఇది ఆ దయ్యం కళ్ళు వేసుకొని ధీరజ్ బాబుని చూడడం మాత్రం మానదు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లో ఉంటే ప్రసన్న పాప మాత్రం హాయిగా నిద్రపోతూ ఉంటుంది తన రూమ్లో. వల్లి ప్రసన్న దగ్గరికి వెళ్ళి తనని లేపి, ఓయ్ మీ అన్నయ్య రమ్మంటున్నాడు త్వరగా రా అని ఆడపడుచుని నిద్రలేపుతుంది. అన్నయ్య రమ్మన్నాడు అనగానే ప్రసన్న లేచి టీషర్ట్ షర్ట్ పైన బయటకి వెళ్తూ ఉంటే, ఆగాగు అలా కాదు, కాస్త మంచి డ్రెస్ వేసుకొనిరా, ముందుగా మొహం కడుక్కోపో అని ప్రసన్నని వాష్రూంలోకి నెట్టేసి తన కోసం ఒక మంచి చుడిదార్ తీసి పెడుతుంది వల్లి. నేను బయటికి వెళ్ళడం కోసం ఈ డ్రెస్ ఎందుకు వదినా అని ప్రసన్న అడుగుతున్నా కూడా, ఏమో మీ అన్నయ్య నిన్ను ఇలానే రమ్మన్నాడు, ముందు పద ఇప్పటికే లేట్ అయింది అని ప్రసన్న డ్రెస్ వేసుకున్నాక తనకి జుట్టు వల్లీనే దువ్వి ఇక పద అని ఆమెకు ఒక బొట్టు పెట్టేసి ప్రసన్నని తీసుకొని హాల్లోకి వస్తుంది వల్లి. వల్లి ఎందుకలా కంగారుగా ఉందో తెలియని ప్రసన్న హాల్లోకి వచ్చి చూసేసరికి అక్కడ సుధీర్ కనబడగానే షాక్ అయిపోతుంది ప్రసన్న పాప. ప్రసన్నని చూడగానే సుధీర్ మొహం వెలిగిపోవడం అక్కడ అందరికంటా పడుతుంది. ధీరజ్ చెల్లిని పిలిచి అతడి పక్కన కూర్చోబెట్టుకొని, సుధీర్ నీకు తెలుసా అని అడిగాడు. కాలేజ్లో చూశానన్నయ్య అని చెప్పింది ప్రసన్న. సుధీర్ వాళ్ళు నీతో పెళ్లి సంబంధం మాట్లాడడం కోసం వచ్చార్రా ప్రసన్న, అదిగో వాళ్ళే ప్రసన్న, సుధీర్ వాళ్ళ అమ్మ, అదిగో వాళ్ళ నాన్న, నీకు సుధీర్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగాడు అందరి ముందే. మీ అందరికీ ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అన్నయ్య అని చెప్పింది ప్రసన్న. మా అందరికీ ఇష్టమే ప్రసన్న, నీకు కూడా ఇష్టం ఉందో లేదో చెప్పరా అని ధీరజ్ మరోసారి అడగడంతో ఇష్టమే అన్నట్టుగా తల ఊపింది ప్రసన్న. ప్రసన్న ఇష్టమే అని చెప్పేసరికి సుధీర్ బాబు గాలిలో తేలుతూ ఉంటాడు.
ఇక అందరి మొహాల్లో సంతోషం కనబడుతుంటే అదిగో వాళ్ళే నీ అత్త మామయ్య, వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అని ధీరజ్ చెప్పడంతో ప్రసన్న వెళ్ళి జగన్నాథ్ గారు అలాగే ప్రమీల గారి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక ప్రమీల గారు కాబోయే కోడల్ని ఆవిడ పక్కన కూర్చోబెట్టుకొని అన్నీ మాట్లాడుతూ ఉంటే అత్తగారికి సమాధానాలు చెప్తూ ఉంటుంది ప్రసన్న. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.